ఓం శ్రీ గురుభ్యో నమః. Yoga vasishtamu ఆత్మ యొక్క తత్వము. జరామరణ దుఃఖములమై ఉన్న ఈ విశ్వము పూర్వము లేదు, ఉత్పన్నము కాలేదు, ఇప్పుడు లేదు. ఇది మనసు యొక్క వికల్పము. చంచల శక్తితో కూడుకొనిన మనసే స్ఫురించుచున్నది, భ్రమించుచున్నది, స్వర్గనరకములకు పోవుచూ వచ్చుచున్నది, యాచించుచున్నది, సంసారమున నిమగ్నమగుచున్నది, సంహారమునర్చుచున్నది, అధోగామి అగుచున్నది, ముక్తి పొందుచున్నది. ఇది అంతయు మనసు యొక్క పని. మనస్సు కాక మరి ఒక జగత్తు లేదు. మహాప్రళయ సమయమున దృశ్య సృష్టి అంతయు లయమగును. అప్పుడు ప్రశాంత బ్రహ్మవస్తు ఒకటే మిగిలి ఉండును. దీనికి జన్మ కానీ ప్రకాశము కానీ లయము కానీ లేవు. ఇది నిత్యము సర్వస్వరూపము, సర్వశక్తివంతము. ఇది ఏ పరమాత్మ. ముక్త పురుషులే దీని నెరిగెదరు. ఆత్మ, బ్రహ్మ మొదలైన పేర్లు దీని యందు కల్పించబడినవి. దీనిని సాంఖ్యులు పురుషులు అనుచున్నారు, వేదాంతవాదులు బ్రహ్మ అనుచున్నారు, విజ్ఞానవాదులు సునిర్మల విజ్ఞానమనుచున్నారు, శూన్యవాదులు శూన్యమనుచున్నారు. ఇది సూర్యుడు మొదలుగా గల తేజోపదార్థములను కూడా ప్రకాశింపచేయుచున్నది. ఇది ఏ వక్త, భోక్త, దృష్ట, కర్తల రూపమున ప్రకాశించుచున్నది. ఇది సూర్యుని ప్రకాశకము వలె చిత్ప్రకాశకము. దీని నుండియే బ్రహ్మ, విష్ణువు మొదలగు దేవతలు వెలువడుచున్నారు. ఇది దీపము వలె తనను తాను మరియు ఇతర పదార్థములను కూడా ప్రకాశింపచేయుచున్నది. ఇది ఏ ఆకాశములోను, మన శరీరములోను, శిలలయందు, పర్వతములయందు, వాయువున, పాతాళమున కూడా వెలయుచున్నది. ఇది ఏ కర్మేంద్రియములను, జ్ఞానేంద్రియములను తమ తమ పనులను వనర్చునట్లుగా చేయుచున్నది. దీని నుండియే సంసారమును ఈ సృష్టి కురియుచున్నది. త్రిభువన తరంగములు దీని నుంచియే వెలువడుచూ పోవుచూ ఉన్నవి. ఈ పరమవస్తువే ఈ విశాల బ్రహ్మాండములను సృష్టించినది. ఇది నిర్వికల్పము. ఉదయాస్తమయములు అను స్థితిగతులు దీనికి లేవు. ఇది ఎప్పుడూ నిర్వికారమను అద్వైత ఆత్మయందు నిలిచి ఉండును. దేవదేవుడగు ఈ పరమాత్మునితో ఏకత్వము జ్ఞానయోగము వలననే లభించును. ఈ సంసార భ్రమను శాంతింపచేయు ఉపాయము తత్వజ్ఞానమొకటే అని నిరూపించబడినది. జ్ఞానము కాక ఇతరములు అందుకు సాయపడజాలవు. ఈ జ్ఞానమును పొందిన అతడు జీవన్ముక్తుడు అగును. పురుషుడు తన పౌరుష బలమున వివేకమును ఉపాయమును ఆశ్రయించి బ్రహ్మ సాక్షాత్కారమనర్చుచున్నాడు. కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యములను విసర్జించుటయే అతి ముఖ్యము. తపోదానాదులు క్లేశకరములు మాత్రమే. ఇవి ముక్తికి ఎంత మాత్రమూ ఉపయోగపడవు. అవి ఫలదాయకములు కావు.
రాగద్వేషములకు లోబడి పరులను వంచించి ఆర్జించిన దానిని దానము చేసినా కూడా అసలు ఆ ధనమెవ్వరిదో అతడే దాని ఫలమును పొందును. మోక్షము పొందకోరువాడు రాగాదులను ఉపశమింపచేయవలెను. పురుష, ఇది కాకుండా వేరొక ఉపాయము లేనే లేదు. తత్వజ్ఞానము పొందకోరువారు మొదట వీలైనంత వరకు లోకశాస్త్ర విరుద్ధము కాని జీవితమును అవలంబించి సంతుష్టుడు అవ్వవలెను. భోగవాసనను పరిత్యజించవలెను. ఏ బుద్ధిమంతుడు విచారము వలన బ్రహ్మస్వరూపమును గ్రహించునో అతని ఎడల బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఇంద్రాదులు దయచూపెదరు. శృతి స్మృతి నిష్ఠాపరులు ఎవరిని సాధుపురుషుడని పేర్కొందురో అతడే జ్ఞాన వైరాగ్యాది విశిష్ట గుణములతో కూడిన సాధుపురుషుడు. ఇట్టి వారిని పరమ ప్రయత్నముతో ఆశ్రయించవలెను. అతను వేరెక్కడో లేడు. అతను చైతన్య రూపమున మన శరీరములోనే నివసించి ఉన్నాడు. ఈ విశ్వమే అతడు, కానీ ఇతడు విశ్వము కాదు. ఎలా అనగా ఉన్నది అతనొకడే, విశ్వమను వేరొక వస్తువు లేదు. ఈ చిన్మయ బ్రహ్మమే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. పరాత్పరుడగు బ్రహ్మము నెరిగిన వాని హృదయ గ్రంథులు విచ్ఛిన్నములగును, సందేహములన్నీయు తొలగిపోవును, సంచిత కర్మములు మాయమైపోవును. జీవుడు జీవత్వభావమును విడిచి పరమాత్మ భావమును గ్రహించుట వలన దుఃఖములన్నీయు ఉపశమించును. పరమాత్మ ఒక్కటే సద్రూపము. ఈ దృశ్య జగత్తు అంతయు మిథ్య. రూపవిహీనమగు ఆకాశమున నీలాది వర్ణములు కనపడునట్లుగా చిన్మయ బ్రహ్మమున ఈ భ్రాంతి అను జగత్తు కనబడుచున్నది. అజ్ఞానముదయించిన వారికి బ్రహ్మస్వరూపము బోధపడదు. జ్ఞానముదయించిన వారికి మాత్రమే బ్రహ్మస్వరూపము బోధపడును. ఈ జగత్తును మిథ్యాజ్ఞానమనే రోగము పట్టుకుని చాలా కాలము నుండి పీడించుచున్నది. తత్వజ్ఞానము కాక వేరొక ఉపాయము వలన ఏదీ ఉపశమించదు. ఎవరు తత్వజ్ఞానము కోరునో దానికి తగినట్లుగా ప్రయత్నం చేస్తేనే ఫలితము దక్కును. అట్లు కాక శ్రమ అని విసిగి ప్రయత్నింపచేయనిచో ఫలము సిద్ధించదు. శాస్త్ర విధిని అనుసరించి ఈ విశ్వమును ఆకాశము వలె చూచేవాడు జీవన్ముక్తుడు అనబడుచున్నాడు. సుఖము లభించినప్పుడు వికసించకుండా, దుఃఖము పొందినప్పుడు ముకుళించకుండా అన్ని సమయములందు ఒకే రీతిగా ఉండేవాడే జీవన్ముక్తుడు అనబడును. బయటకు రాగద్వేష భయాదులకు నటించుచున్నను అంతరమున ఆకాశము వలె స్వచ్ఛుడై నిలుచువారినే జీవన్ముక్తుడు అందురు. అహము జ్ఞానము వలన ఎట్టి అభావమును పొందనివాడును, కార్యములు చేయుచున్నను చేయకపోయినను కర్తృత్వాభిమానములు అంటించుకోనివాడు అగు పురుషుడినే జీవన్ముక్తుడు అనబడును. కామాదుల వేగమునకు లొంగనివాడును, పదార్థములు అన్నింటి యొక్క ఆత్మ యొక్క పూర్ణత్వమునే చూచువాడును అగు మనుషుడు జీవన్ముక్తుడు అనబడుచున్నాడు. ఇట్టి జీవన్ముక్త పురుషుడు ఈ దేహమును వదిలిన పిమ్మట విదేహముక్తుడు అగును. విదేహముక్తుడు మరలా జన్మించడు, మరణించడు. నేను ఇతరులు అను